నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
గుండె జబ్బుతో బాధపడుతున్న రోగిని దర్శించి, ఓదార్చి, ఆదరించి, ఆర్థిక సహాయాన్ని అందించిన ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. దాతృత్వం, దయాగుణం, మానవత్వంతో దాతలు ముందుకు వచ్చి గుండె జబ్బు రోగిని ఆదుకోవాలి. అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ గుండె జబ్బు తీవ్రతతో బాధపడుతున్న భూక్య రాజేష్కు అతి త్వరలో గుండె జబ్బు ఆపరేషన్ అత్యంత అవసరమై ఉన్నదని, దాతృత్వం, దయాగుణం కలిగిన దాతలు, మానవతావాదులు, స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పెద్దలు, గిరిజన పెద్దలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయాన్ని అందించి ఒక ప్రాణాన్ని నిలబెట్టేందుకు మానవత్వాన్ని చాటాలని అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీగీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record గ్రహీత ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ పిలుపునిచ్చారు. 8/10/2024 నాడు మేదర బస్తీలోని విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ ముందుగల చిన్న ఇంటిలో నివాసముంటున్న భూక్య రాజేష్ ఆటో నడుపుకొని జీవనం సాగించేవాడు. గత సంవత్సర కాలంగా అనారోగ్యంతో ఆటో నడపడం కూడా బంద్ చేశారు. ఇల్లు గడవడం కూడా కష్టమైన పరిస్థితుల్లో వృద్ధురాలైన వాళ్ల అమ్మ ఇండ్లలో పాచి పని చేస్తూ కుటుంబాన్ని నడిపిస్తున్నది. వాళ్ల నాన్న బిక్కు రిక్షా తొక్కేవాడు. ఆయన చనిపోయి చాలా కాలమైంది. ఇక భూక్య రాజేష్ గుండె జబ్బుతో మంచాన పడి బాధపడుతున్నాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తనకు పరిచయం ఉన్న వాళ్ల ఇంటికి వెళ్లి రోగిని దర్శించి, ఓదార్చి, ధైర్యవచనాలు చెప్పి ఆదరించి 5,000 రూపాయలను తక్షణ సహాయంగా అందించి మానవత్వాన్ని, దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల గాద్గదిక స్వరంతో ఈ రోగికి గుండె ఆపరేషన్ అవసరమై ఉన్నదని డాక్టర్లు నిర్ధారించారని, వెంటనే చేయించుకోవాలని సలహా కూడా ఇచ్చారని, ఈ విషయమే ఆచార్య డాక్టర్ మద్దెల హైదరాబాదులో ఉన్న కొత్తగూడెం శాసనసభ్యులు గౌరవనీయులు సాంబశివరావు ఫోన్లో మాట్లాడగా, తను తప్పకుండా ఇతనికి సహాయం అందజేస్తానని హామీ ఇచ్చినట్లుగా ఆచార్య డాక్టర్ మద్దెల తెలియజేశారు.
అదేవిధంగా స్వచ్ఛంద సంస్థల పెద్దలు, రాజకీయ పార్టీల పెద్దలు, దాతృత్వం గలవారు, మానవతావాదులు ముందుకు వచ్చి గుండె ఆపరేషన్ కై భూక్య రాజేష్కు ఆర్థిక సహాయం అందించి ఒక ప్రాణాన్ని నిలబెట్టాలని ఆచార్య డాక్టర్ మద్దెల అందరికీ విజ్ఞప్తి చేశారు. సహకరించే దాతలు ఈ క్రింది ఫోన్ నెంబర్లను సంప్రదించవలసిందిగా దాతలను ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ కోరారు. కాంటాక్ట్ నంబర్ 1 భూక్య రాజేష్ సెల్ 9347839198. 2 ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ సెల్ 7337500950. మానవ సేవే మాధవ సేవ, భగవద్గీత. నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించుము, బైబిల్. పేదవారిని, విధవరాండ్రను ఆదుకొనుము, ఖురాన్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel.